చదివి ఎంతో మంది భవిష్యత్తుకు కారణమవుతున్న బీవీఆర్ఐటి కాలేజీ, ఇవన్నీ చరిత్ర గల ఈ నర్సాపూర్లో మరి నట్ట నడమ అడవిలో తీసుకొచ్చి ఈ యొక్క డంప్ యార్డు చేయడం అనేది ఇది ఎంతవరకు సమంజసము? నేను ఒకటే కాంగ్రెస్ నాయకులను కానీ మరి ప్రజాప్రతినిధులను అందరినీ కూడా కోరుతున్నా, మీరందరికీ కూడా మేము పాదాభివందనం చేసేందుకు కూడా రెడీ ఉన్నాము. మీరందరూ మనం అందరం కూడా కలిసి ఒక జే ఈ జేఏసీ తరపున మరి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్ళినట్టయితే చాలా బాగుంటది. ఇంతకు ముందే చాలా ఉద్యమాలు నర్సాపూర్లో చేసినాం. బస్ డిపో లేకపోతే బస్ డిపో కావాలని కూడా చాలా రోజులు ఉద్యమాలు చేసినాం, బస్ డిపో సంపాదించు సంపాదించుకున్నాం. అదేవిధంగా ఈ నర్సాపూర్ ప్రాంతంలో ఈ యొక్క డంప్ యార్డ్ గిట్ట వచ్చినట్టయితే నర్సాపూర్ ప్రాంతానికి పిల్లనియాలంటే కూడా వెనుక ముందు అయ్యే పరిస్థితి వస్తుంది. మన భవిష్యత్తును మరి ఎక్కడి నుంచో హైదరాబాద్ పేరుకపోయిన చెత్తనంతా తీసుకొచ్చి నర్సాపూర్లో వేసి ఇక్కడ కాకులు గద్దలు మరి పచ్చటి అడవి కూడా కలుషితమై మరి ప్రాంతమంతా కూడా ఇక్కడ ప్రాంతంలో బతకాలంటేనే కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఈరోజు నేను ఈ ఈ విషయంలో ఎంపీ రఘునందన్ రావు గారి దృష్టి కూడా నిన్నగాక మొన్న తీసుకుపోయినా వారు కూడా స్పందించారు. పార్లమెంట్ లో రాగానే నేను కూడా వస్తాను, ఉద్యమాన్ని మాత్రం వదలొద్దు, ఉద్రిక్తం చేద్దాము, దాన్ని ముందుకు తీసుకుపోదాం, తప్పకుండా సాధిస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. సునీతా లక్ష్మారెడ్డి నర్సాపూర్ ఎమ్మెల్యే గారికి నేను ఒకటే కోరుతున్నా, అదేవిధంగా నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి గారిని, డిసిసి ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారిని, మరి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా నేను కోరడం ఏంటిదంటే అందరం కూడా మనం ఈ ఉద్యమాన్ని ఉద్రిక్తం చేయాలి. మరి నర్సాపూర్ నుంచి ఈ యొక్క అడవి నుంచి డంప్ యార్డ్ను తీసేయాలి. తీసేయనట్టయితే మన భవిష్యత్తులో మరి తరతరాలకు కూడా మనం ఇక్కడ ఒక విష కుంభాన్ని తీసుకొచ్చి, విష కుంపటిని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టుకున్నట్టుంటది. కాబట్టి నేను కోరడం ఏంటి అంటే అందరం కలవాలి, ఈ ఉద్యమాన్ని ఉద్రిక్తం చేయాలి, మరి సీఎం దృష్టికి తీసుకుపోవాలి దీన్ని తప్పకుండా. దీన్ని ఇక్కడ నుంచి డంప్ యార్డ్ను ఎత్తేయాలి. ఎత్తేసేంత వరకు కూడా మనమందరం కూడా ఇదే స్ఫూర్తితోని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతే చాలా మంచిగా ఉంటది. లేనట్టయితే మనమంతా కూడా.